సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబా గారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. తల్లి, నన్ను మర్చిపోయావా బిడ్డ? మర్చిపోలేదు అంటే ఇప్పుడే ఇది విను, మెరుపు వేగంతో నీకు ఒక అద్భుతాన్ని అందిస్తాను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ కష్టాల వల్ల దుఃఖాల వల్ల నన్ను పూర్తిగా మర్చిపోయావు. కానీ ఒక్క విషయం తెలుసా తల్లి, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చేటప్పుడే నాకు ఎక్కువగా దగ్గర కావాలి తల్లి. నిన్ను బాధ పెట్టాలని ఏమీ చెయ్యను, ఎప్పుడూ కూడా నీకు మంచే తలుస్తానని నీకు తెలుసు కదా బిడ్డ. ఇప్పుడున్న కష్టకాలాన్ని తప్పించేది కూడా నీ బాబానే కదమ్మా. అలాంటిది నీ బాధలు కష్టాలు వీటిలో మునిగి ఉన్న నువ్వు నన్ను మర్చిపోతే ఎలా తల్లి? నువ్వు ఎలా పైకి వెళ్తావు చెప్పు? నువ్వేదీ కూడా దాచిపెట్టుకోకుండా, ఎంతలే అనుకోకుండా నేను చెప్పేది విను. కావాలనే నన్ను నువ్వు మర్చిపోలేదు, నువ్వు పూజించడం మరవలేదు, ఆ విషయం నాకు తెలుసమ్మా. అంతకాలం ప్రభావమే ఏది జరగాలి అంటే అదే జరుగుతుంది. దేని గురించి ఆలోచించకుండా నా చెయ్యి వదలకుండా ఉండు బిడ్డ, అంతా మంచే చేస్తానని నమ్ము. మెరుపు వేగంతో నీ జీవితానికి మార్పు తెస్తాను. నీ బాబా అన్నిటినీ నేను సరిచేస్తానమ్మా. ఈ ఒక్క మాట నమ్ము తల్లి. మెరుపు వేగంలో నీ జీవితంలో జరగబోయే మార్పును చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు కారణం నీ మనసు బిడ్డ. నీ మనసు తలుచుకుంటే నీ మనసులో ఉన్న చెడు విషయాలను తీసి పారేసావు అంటే మంచిగా ఆలోచిస్తావు. నీకు మంచి అనుకూలమైన ఆలోచనలు కలుగుతాయి. నీకు మంచి అనుకూలమైన ఆలోచనలు కలిగి మంచిగా ఆలోచించడం ప్రారంభిస్తావు బిడ్డ. కానీ నువ్వు మాత్రం నీ మనసుని కట్టుబాటులో ఉంచుకోకుండా ఉంటున్నావు తల్లి. నీ శత్రువులు నువ్వు నీకు ఏర్పరిచే దుఃఖాలకు, నీ ఎదుటివారి బాధలకు, పక్కింటి వారి బాధలకు, నీకు చేసే ద్రోహాలు అన్నీ మనసులో ఆలోచనలు. కానీ నువ్వు ఏం ఆలోచించాలి అనేది నీ కట్టుబాటులో ఉంచుకో. తప్పు ఎవరు చేసినా నువ్వు చేయని తప్పుకు నీ మీద వేసుకొని ఎలాంటి భయము లేకుండా ఎవరినైనా ఎదిరించి మాట్లాడు బిడ్డా.
కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు, నువ్వు ఆలోచించే విధానాలే కాదు, నీకు బాధలు ఏర్పడుతున్నాయి. కోపం ఎక్కువగా వస్తుంది తల్లి నీకు. అంత ఎక్కువ కోపాన్ని నువ్వు అదుపు చేసుకో. అదుపు చేసుకొని అర్థం చేసుకున్నావు అంటే 1000 మాటలు ఉపయోగించి ఒకరిని ద్వేషించేలా మాట్లాడవద్దు. కానీ ప్రేమ, అభిమానం అనే వాటితో జీవితమే మారిపోతుంది. ఎలాంటి కారణం వల్లైనా సరే ఇతరులు బాధపడేలా మాట్లాడవద్దమ్మా. ఎప్పుడూ నిదానంగా ఉండు. నువ్వు చేసిన పనికి, కష్టానికి తగ్గ ఫలితం నిదానంగా వస్తుంది. ఇప్పుడు వచ్చింది చాలా గొప్ప మార్పు తల్లి నీలో. ఇది నిరంతరం ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పులకు నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. అలాంటి తప్పులు మన్నించి నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను బిడ్డ. ఎవరిది తప్పైనా సరే నువ్వు ఎవరిని ఖండించే విధంగా అదుపు తప్పే మాటలు అనవద్దు. దానివల్ల నువ్వు దిగులు పడతావు బిడ్డ. నీకు తోడు నీ గెలుపు జెండా, నీ గెలుపు జెండా ఎగరవేస్తానమ్మా నేను. నువ్వు గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవారు కన్నా నువ్వు ఓడినప్పుడు నీ పక్కనే ఉండేవాడే నీ బాబా. నీకు ఎల్లప్పుడూ నేను తోడుగా ఉంటాను. దేనికి భయపడవద్దు తల్లి. నీ బాబా మెచ్చుకోవాలి అని ఎప్పుడూ ఓడిపోవద్దు. ఈ లోకంలో సాయం మర్చిపోయేవారు ఉంటారు తల్లి. కొందరు అలా కాదు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఓడినా ప్రతి విషయం ఎవ్వరికీ చెప్పకు. ప్రతి దానికి భయపడి భయపడి ఉంటే ఎవరు మెచ్చుకోరు తల్లి. ఎదురు చూడడానికి కూడా ఒక పరిమితి పెట్టుకుంటే నీకే మంచిది. కాబట్టి నీ బాబా చెప్పే మాటలు అర్థం చేసుకొని పాటించు. నీ సాయి చెప్పే మాటల్లో ఎప్పుడూ నిజమే ఉంటుంది బిడ్డ. నీ జీవితానికి పరమార్థం దొరుకుతుంది. కాబట్టి ఆలకించి ఉన్నావు కదా, వాటిని అమలుపరుచుకో. వాటిని నీ జీవితం వాటితో అద్భుతంగా మారుతుంది. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు తల్లి? నమ్మకంతో చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు దిగులెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.